పట్టలేదు నేను.
సరే, వేణుగోపాల్ గారితో మాట్లాడదామండి. వేణుగోపాల్ గారు, హలో వేణుగోపాల్ గారు, జగన్మోహన్ రెడ్డి బీజేపీకి పైకి కనబడిన అనుబంధం ఉంది, అయితే ఖచ్చితంగా అటు pawan kalyan టీడీపీ కలవనీయకుండా చేయడానికి బీజేపీ చాలా గట్టిగా మోకాలాడుతూ తన ప్రయత్నాలు తాను చేసుకుంటూ పోతోంది అంటున్నారు. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీకి గట్టి అనుబంధం ఉందా లోపల?
అర్చన గారు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీనో లేదా కాంగ్రెస్ నో లేదా తెలుగుదేశాన్నో janasena నమ్ముకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నమ్ముకున్నాడు, ఆ భగవంతుని నమ్ముకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కానీ ఇలాంటి తెలివైన వ్యక్తి, చంద్రబాబు లాంటి తెలివైన వ్యక్తి ఎవరు లేరు. 4 సంవత్సరాలకు ఒకసారి బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడు, 4 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళకు ఒక వెన్నుపోటు పొడుస్తాడు.
ఆయన ఏమి చంద్రబాబు నాయుడు ఏమి ఇప్పుడు బీజేపీతో పొత్తు కావాలని ఏమి అనట్లేదండి, ఈయన కూడా ఏమనట్లేదు.
ఇది మనం ఇప్పటికి 2 సార్లు చేశాడు. వినండి వినండి అర్చన గారు, నేను పూర్తి చెప్పని, నేను పూర్తి చెప్పాను, మళ్ళీ అడగండి.
చెప్పండి. ఓకే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే బీజేపీ పిలుస్తాడు, మళ్ళీ వాళ్ళకు వెన్నుపోటు పొడిచి పెడతాడు. అప్పుడు ఏమంటంటే ఇది మతతత్వ పార్టీ, దీనివల్ల నేను నష్టపోయాను అంటాడు ఎన్నికలు అయిపోయినాక. ఎన్నికలకు ముందు మోడీ అంత మేధావి ఎవరు లేరు, బీజేపీ అంత పార్టీ అంత ఇది లేదని చెప్పి పొగడతాడు. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఏ విధంగా 2018లో ఏదో ఈక్వేషన్స్ ఇదైపోతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీతో పొత్తుకుపోయాడు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, అలాంటి పార్టీతో కూడా పొత్తుకుపోయే అంత తెలివితేటలు కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఓకే.
అదేవిధంగా pawan kalyan ఎన్ని తిట్టారు? 2014లో కలిశారు, 2019 లోపల తిట్టినారు. నువ్వు మీ అన్ననే గెలిపించడం, నువ్వే ముఖ్యమంత్రి, నువ్వేం మమ్మల్ని చేసేది అని చెప్పి బాలకృష్ణ వాళ్ళ అమ్మని తిట్టాడని ఏడ్చాడు pawan kalyan. అదే విధంగా వాళ్ళ కార్యకర్తలు తిట్టారు, వాళ్ళ సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారని ఏడ్చాడు. మళ్ళీ ఇప్పుడు 2024లో చంద్రబాబు నాయుడు అంత తెలివితేటలు లేని వ్యక్తిని చెప్పగలుగుతాడు. గురువుకు మించిన శిష్యుడు pawan kalyan. పొత్తులు పెట్టుకోవడంలో కానీ కమ్యూనిస్టుల్లో కానీ, అదే విధంగా ఇప్పుడు గత 2019 నుంచి చూస్తున్నాం. 19లో ఏమో బీజేపీని వ్యతిరేకించాడు, చంద్రబాబు నాయుడు వ్యతిరేకించాడు, కమ్యూనిస్టులతో కలిసిపోయాడు, అదేవిధంగా బీఎస్పీతో పోయాడు. 2019 తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీతో పొత్తులో ఉన్నాను. ఏ రోజు వాళ్ళిద్దరు కలిసి ఒక ఉద్యమం చేశారా, ఒక నిరసన కార్యక్రమం చేశారా, ఎక్కడ వాళ్ళు కలిసి ఒక ప్రోగ్రామ్ చేశారా? చేయలే. కానీ వాళ్ళు వీళ్ళు పొత్తులో ఉన్నా ఉంటా, వీళ్ళు వాళ్ళ పొత్తులో ఉన్నా ఉంటా, ఎక్కడా కానీ ఇద్దరు కలిసి చేసేది లేదు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు? pawan kalyan అవసరం కావాలి. బీజేపీ కంటే 0.85% ఉంది 2019 ఆయనకు వచ్చి ఓట్లు 0.85%. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి వచ్చింది, వాళ్ళు అందరూ కలిస్తే 5.8% వచ్చింది. ఒక 1.82 పైన కూడా కమ్యూనిస్టులకి, ఆయనకు ఒక 4% వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన 50%, 40%, ఆయన 40% కలిపితే 44% అవుతారు.
ఉమ్,
మమ్మల్ని 2014లో ఎంతలో ఓడించారు? 1.2% లో ఓడించారు. అంటే వాళ్ళిద్దరు కలిపి 46.2% వస్తే మాది 45% వచ్చింది.
ఉమ్, ఉమ్,
అంటే 1.2% లో ఓచాం.
ఉమ్,
అట్టా jagan pawan kalyan తో ఈయనకు అవసరం ఉంది కాబట్టి pawan kalyan పిలిచాడే కానీ బీజేపీని పిలవాలి ఈసారి. ఎందుకంటే బీజేపీ వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు. బీజేపీ వల్ల ఒరిగేటట్టుగా ఉంటే ఈయన కాళ్ళు చేతిలో పట్టుకొని తొలకొచ్చేస్తున్నాడు.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ కి వలేస్తున్నాడు, కమ్యూనిస్ట్ కి వలేస్తున్నాడు.
ఉమ్,
వాళ్ళకి 50% ఓట్లు ఉన్నాయి. అదే విధంగా కాంగ్రెస్ కి షర్మిలమ్మ చేరి వాళ్ళు కానీ పొత్తులకు వస్తామంటే వాళ్ళకు ఒక 1.2% ఉండే ఓట్లు అది ఒక 2% కూడా పెరిగితే వీళ్ళందరూ కలుపుకొని ఏదైతే తెలంగాణలో కూటమిలాగా కాంగ్రెస్ పోయిందో ఆ విధంగా ఇక్కడ తెలుగుదేశం సపోర్ట్ ఇచ్చి వీళ్ళందరూ కూటమిగా ప్రిపేర్ అయ్యి పోవాలనే ప్రయత్నంలో ఉన్నారే కానీ ఈరోజు బీజేపీ పిలిస్తే janasena రాదు, చంద్రబాబు నాయుడు బీజేపీ పిలిచే పరిస్థితి లేదు. వీళ్ళు మాత్రం ఎవరితోనైనా పొత్తులు పడుకోవచ్చు, ఎవరికైనా వెన్నుపోటు పడుకోవచ్చు. కానీ మా పార్టీలో నలుగురు యాక్సిడెంట్లు ఉంటే ఒకరికి టికెట్ ఇస్తే ఒకరు విమర్శిస్తే మాత్రం అది ప్రభుత్వ వ్యతిరేకత అంట, ప్రభుత్వం అవినీతి అంట, ప్రభుత్వంలో ఇది వచ్చిందని మాట్లాడతారు వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
అచ్చా ఇప్పుడు అడగండి,
ఓకే అండి, సరే సరే, ఇంకా అంతే అండి. ఓకే అండి, మరి మత్తి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడదాం. మత్తి వెంకటేశ్వరరావు గారు, మరి
ఏ డౌట్స్ లేదా? మధ్యలో అడగబడతారు.
లేదండి, మీరు అప్పుడే చెప్పారు దానికి,
మీరు చాలా క్లియర్గా చెప్పారు కదా, ఇంక అడగడానికి ఏముందండి అక్కడ.
ఇంక అడగడానికి లేదు. మత్తి వెంకటేశ్వరరావు గారు, మరి బీజేపీని మనం ఇక్కడ తెలంగాణలో చూస్తే అసలు సెకండ్ ప్లేస్లో ఉండేది, అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశాలు చాలా ఉన్నాయన్నట్టుగా కనిపించింది మనకు బండి సంజయ్ గారి నాయకత్వంలో.
చెప్పమ్మా.
కానీ ఒక్కసారిగా కాడెత్తేశారు ఎన్నికలకు ముందు. ఎందుకు, ఏంటి, ఏం జరిగిందనేది తెలియదు. ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు కూడా ఏం మాట్లాడలేని పరిస్థితి, పెద్ద పెద్ద నాయకులందరూ ఓటమి చవి చూసిన పరిస్థితి, సీఎం అవుతారనుకున్న వాళ్ళు కూడా ఓటమి అయ్యే పరిస్థితి కనిపించింది. మరి మీరు ఎలాంటి నమ్మకంతో బీజేపీతో కలిసి వెళ్తున్నారు?